తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నేను, rayachoti నియోజకవర్గ ఇన్ఛార్జ్ను. ఈ రోజు కూడా ఈ క్షణానికి కూడా నేనే కొనసాగుతాండా. నేనే రాబోయే ఎన్నికల్లో అభ్యర్థిగా ఉంటాను. ప్రజలకు, క్యాడర్కు నా పైన సంపూర్ణమైన నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది. వదంతులు నమ్మాల్సిన పని లేదు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేనే పోటీ చేస్తాను, దాంట్లో ఎల్వా ఎలాంటి అనుమానం లేదు. ఒకరిద్దరు ఎవరన్నా వచ్చిన వాళ్ళు పోయే వాళ్ళు ఏదో నాలుగు మాటలు చెప్తాంటారు, అంత మాత్రాన మనం నమ్మాల్సిన పని లేదు. నేనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నేనే పోటీ చేస్తాను. రాజీనామా చేసేది ఏంది? నేను రాజీనామా పార్టీకి చేయను, నన్ను పార్టీలోంచి తీసేస్తే వెళ్ళిపోతా.
మీరు కాదు, మీ కా మీ మీ.
రాజీనామా చేయొచ్చు, ఉంటారో ఉండరో అది వాళ్ళ ఇష్టం కదా. నేనైతే రాజీనామా చేయను, నన్ను తీసేస్తే వెళ్ళిపోతా. పర్ఫార్మెన్సు బాగలేదు, మూడు సంవత్సరాల నుంచి కొంచెం తిరగలేదు అనే ఒక అవాస్తవమైన ఒక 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 ఇది ఏమంటారు దాన్ని, ఒక అదేదో ఒక తయారు చేస్తారు కదా ఇన్ఫర్మేషన్ ఒకటి రిపోర్ట్ తయారు చేసి మా అధినేతకు పెట్టినట్టు ఉన్నారు.
రిపోర్ట్.
నాకు తెలిసి ఇరవై ఐదు సంవత్సరాల అనుబంధం నాకు మా అధినేతకు. ఇరవై ఐదు సంవత్సరాల్లో నా గురించి కొత్తగా రిపోర్ట్లు తీసుకోవాల్సిన అవసరం లేదని నేను భావిస్తున్నా. నేను తిరిగింది లేదు, క్యాడర్కు తెలుసు, ఇక్కడ ఉన్న నాయకులకు తెలుసు, ప్రజలకు తెలుసు. కొంతమేరకు పార్టీకి తెలియకుండా పోతే అది వాళ్ళ బా బాధ్యత, కానీ నాకు సంబంధించిన సబ్జెక్టు కాదు. ఎస్, నేను తిరిగినా, పార్టీ కోసం కష్టపడినా, పార్టీని ప్రజల్లోకి తీసుకుపోయినా నేనే ఎన్నికల్లో పోటీ చేస్తాను. నేను ఎవరితో తేల్చుకోను, నాకు ఎవరితో తేల్చుకోవాల్సిన అవసరం లే.
అంటే టికెట్ విషయంలో.
నేను ఈ ఫేట్ నమ్ముకొని బతికేవాడిని. నాకు ఈ ఫేట్ ఉంటే నాకు chnadrababu టికెట్ ఇస్తాడు, నాకు ఇది లేదు ఇవ్వడైనా ఏమైపోతుంది దాంట్లో? ప్రజాస్వామ్యమయ్యా, నువ్వు కూడా పోటీ చేయొచ్చు, నువ్వు కూడా గెలవచ్చు, దాంట్లో తప్పే ఉంది, నేను సహకరిస్తాను.
ఒకవేళ.
ప్రశ్న ఆ రోజు. ఇప్పుడు వారం రోజుల తర్వాత తినే బిర్యానీ ఇప్పుడు నుంచి తయారు చేస్తామా? కుళ్ళిపోదు, వాసన వస్తుంది. అది అట్లా ఏ రోజు ప్రశ్న ఆ రోజు చేసుకున్నాం, మళ్ళా కూర్చున్నాం, మళ్ళా మాట్లాడుకున్నాం, అడిగిపోతాను.